హేమలత లే, ఈ రొట్టె ఛాయా తాగుదు లే. అది పరిగెడుపున కూలేసుకుందా. బయటికి వెళ్ళకు, నేను బాయికాడికి పోతుంది. గోళీలు ఉన్నాయి. అలా ఉంచుకొని తిను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. లేచి రాలేవా లేదా? నేనైతే లేచిన, ముఖం కడుక్కున్నా, ఇంకా సలసలు పెడుతుంది. ఇగో నేనైతే ఇగో చాయ్ పెట్టుకొచ్చింది మా ఆయన అయితే. ఇగో జొన్న రొట్టె, జొన్న రొట్టె చాయ్ అయితే తింటున్నా ఫ్రెండ్స్.
అలా ఉంచుకో.
నేనైతే జొన్న రొట్టె చాయ్. మీరు కూడా చాయ్ తాగిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నోరు కూడా అంతా వలిగింది అనమాట, అన్ని పొక్కులు వచ్చినాయి మొత్తం. ఓకేనా, బాయ్ మరి.